Good morning India. వాతావరణం చల్లగా ఉండి చిన్న చిన్న వర్షం వస్తూ ఉంటే వేడి వేడి పూరి, అందులోకి ఆలు కుర్మా తినడం ఎంతమందికి ఇష్టం? మాకైతే చాలా ఇష్టం. ఈరోజైతే మా నెల్లూరులో వెదర్ ఇలాగే ఉంది. అందుకని వేడి వేడిగా పూరీలు చేసుకొని అందులోకి ఆలు కుర్మా చేసుకొని తిన్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసాం. మరి పూరి ఆలు కుర్మా ఎలా చేశానో చూసేయండి. చూడండి, చూడడానికి చాలా బాగున్నాయి కదా. పూరీలు ప్రతి ఒక్కటి పొంగుతాయి. ఫస్ట్ కర్రీలోకి ఏమేం కావాలో చూసుకుందా. నేను కర్రీలోకి 2 ఎర్రగడ్డల్ని ఇట్లా పొడవుగా కట్ చేసుకున్నాను. మరీ సన్నగా ఏం అక్కర్లేదు, కొంచెం పెద్దగా ఉన్నా బాగుంటది. 2 టమోటాలు కూడా అట్లాగే సన్నగా కట్ చేసుకోవాలి. చాలామంది పూరిలోకి ఆలు కుర్మాలో టమోటాలు వేయరు, కానీ ఒక మీడియం సైజు టమోటా వేసుకుంటే చాలా బాగా ఉంటుంది. ఒక 7-8 పచ్చిమిరపకాయలు ఇలా మధ్యలోకి 2 చీలికలుగా కట్ చేసుకోవాలి. క్యాబేజ్ కూడా ఆనియన్స్ తరిగినట్లు అట్లా సన్నగా పొడవుగా తరుక్కోవాలి. క్యాబేజ్ లేకపోతే స్కిప్ చేయొచ్చు, ఉంటే వేసుకోండి. ఇప్పుడు దీని తిరగమాతలోకి ఒక చెక్క, ఒక అనాస పువ్వు, బిర్యానీలో వేసే స్పైసెస్ అదొకటి అదొకటి, ఒక బిర్యానీ ఆకు, ఒక లవంగ, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద బాండ్లు పెట్టుకొని తిరగమాతకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం పచ్చెనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న మసాలాలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు తరిగిన పచ్చిమిరపకాయలు వేసుకొని అవి బాగా చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఎర్రగడ్డలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ అన్నీ వేయించుకుంటూ ఉండాలి. పచ్చిమిరపకాయలు కొంచెం బాగా చిటపటలాడాయంటే ఉడికేటప్పుడు అవి కనిపించకుండా కరిగిపోతాయి.
పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఎర్రగడ్డలు వేసుకుందాం. ఎర్రగడ్డలు కూడా బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత టమోటాలు, క్యాబేజు, కొద్దిగా కరేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, స్పూను ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని బాగా మగ్గించుకోవాలి ఒక 10 నిమిషాలు చిన్న మంట మీద. ఇప్పుడే కొద్దిగా కరేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని వేయించుకుందాం. ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసుకొని వేయించుకోవాలి. మనకి సరిపోయేంత నీళ్లు వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇది బాగా ఉడికిపోవాలి మెత్తగా. ఇది ఉడికేలోపు మనం పూరీకి అయితే పిండి కలుపుకుందాం. నేనైతే హాఫ్ కిలో గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులోకి ఒక స్పూన్ సాల్టు, కొంచెం సోడా ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పూరీలోకి బాంబే రవ్వ, అరటిపండు అవన్నీ వేస్తారు. అవన్నీ ఏమీ అక్కర్లేదు. పూరి కొంచెం తడి పొడిగా, అంటే మరీ లూజ్గా కలిపితే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది, మరీ గట్టిగా కలిపితే త్వరగా పొంగదు. రెండింటికంటే మీడియంగా కలుపుకుంటే పూరి చాలా బాగా అయితే పొంగుతుంది. చూడండి, ఇలా చేతికి అంటుకోకుండా కలుపుకోవాలి. దీన్ని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుర్మాలోకి అయితే నేను ఒక 4 ఉల్లగడ్డలు ఉడకబెట్టుకున్నాను. ఈ ఉల్లగడ్డలన్నీ ఒలిచేసుకొని ఉల్లగడ్డలన్నీ ఒలిచేసుకున్న తర్వాత చూడండి, ఇది ఎర్రగడ్డలు, క్యాబేజీ అంతా అయితే బాగా దగ్గరకు వచ్చేసింది, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఒలిచిన ఉల్లగడ్డని చేత్తో కాస్త అట్లా నలిపి వేసుకోవాలి. మరి మెత్తగా అయితే నలపకూడదు, కొంచెం అట్లా ప్రెస్ చేసి వేసేయాలి. ఉల్లిగడ్డలు కూడా అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. మూత పెట్టుకొని బాగా ఉడికించుకుందాం. ఇందులోకి చూడండి, ఒక 2 స్పూన్లు పచ్చెనగ పిండి అయితే తీసుకున్నాను. ఈ పచ్చెనగ పిండిని నీళ్లు పోసుకుంటూ పల్చగా కలుపుకోవాలి.
పల్చగా అయితే కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. ఉల్లగడ్డలు కూడా అయితే ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం కలుపుకున్న శనగపిండిని ఇందులో వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది చిన్న మంట మీద పెట్టి అప్పుడు వేయాలి, లేకపోతే గడ్డ కట్టేస్తుంది. బాగా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుంటే మనకి పూరీలోకి కానీ చపాతీలోకి కానీ ఆలు కుర్మా రెడీ అయిపోద్ది. ఇప్పుడే మనకు గట్టిగా కానుంటే కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చు. సరిపోతుంది అనుకుంటే పర్లేదు. ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి ఒకసారి కలబెట్టేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమే. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత పైన కూడా కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. చూడండి కుర్మా అయితే ఎలా ఉందో, అచ్చం హోటల్ స్టైల్లో ఉంటుంది. క్యారెట్ అలాంటివి ఉన్నా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం పూరీకి రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. చపాతీ పిండిని ఇలాగా రోల్ లాగా చేసుకొని చిన్న చిన్న ఉండలుగా కట్ చేసుకోవాలి. ఈ ఉండల్ని చేత్తో ఒత్తుకుంటూ కొంచెం ప్రెస్ చేయాలి. చపాతీలను అయితే నేను చేత్తో పామను, రోటీ మేకర్లో ఒత్తేస్తాను. కొంచెం చేతికి ఆయిల్ అయితే పూసుకొని ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకుంటాలి. రోటీ మేకర్లో ఎక్కువ హీట్లో ఒత్తకూడదు. ఎక్కువ హీట్లో ఒత్తితే చిల్లీలు పడిపోతాయి. మీడియం హీట్లో ఒత్తాలి. చిల్లీలు పడితే పూరి అయితే పొంగదు. చూడండి, ఇలా మీడియం హీట్లో ఒత్తుకున్నామంటే చిల్లీలు పడకుండా నీట్గా వచ్చేస్తాయి. నేను చిన్న చిన్న పూరీలు చేస్తాను. పిల్లలు పెట్టుకుంటారు, సగం తిని సగం పడేయకుండా చిన్న చిన్న పూరీలు అనుకో, వాళ్ళకి ఎన్ని కావాలో అన్ని పెట్టుకొని తింటారు. ఆయిల్ కూడా పూరి వేసేటప్పుడు బాగా హీట్ అవ్వాలి, అప్పుడే అయితే బాగా పొంగుతుంది. హీట్ తక్కువగా ఉంటే పొంగవు పూరీలు. చూడండి ఎంత బాగా అయితే పొంగిందో. నేను ఏమీ వేయలేదు, సాల్టు సోడా ఉప్పు మాత్రమే వేశాను. చూడండి ఎంత బాగా అయితే పొంగుతున్నాయో పూరీలు. ఆయిల్ కూడా ఎక్కువ పేల్చదు.
ప్రతి పూరి నీట్‌గా పొంగుతుంది. మనం ఆయిల్‌లో వేయంగానే కాస్త గంటితో కూడా అట్లా ఒత్తి పెట్టాలి. అప్పుడే పూరి బాగా పొంగుతుంది. అన్ని పూరీలు పొంగుతున్నాయండి. చూడండి ఎంత బాగొచ్చాయో పూరీలు. ఎప్పుడు చేసినా ఇలాగే వస్తాయి పూరీలు. చూడండి ఎంత బాగా ఉన్నాయో. కుర్మా పెట్టుకొని తినేయడమే.